హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారికి, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి ఫామ్ ల్యాండ్ తీసుకొని వచ్చానండి. రిసార్ట్స్కి అనుకూలమైన ప్రదేశము, సీకి ఆనుకొని ఉంటుంది, బీచ్కి అనుకూలంగా ఉంటుందండి. బీచ్కి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది ఈ పొలము. ఈ పొలం వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి ఈ పొలం. టోటల్గా 100 ఎకరాలండి. టోటల్గా 100 ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి 30 లక్షలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి 30 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడకు వచ్చి డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు నచ్చిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, రైతు కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. 1B అడంగలు, డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టోటల్గా 100 ఎకరాలు సీకి ఆనుకొని వస్తుందండి. మైపాడు బీచ్కి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుందండి ఈ పొలము. ప్రైస్ వచ్చి ఎకరా వచ్చి 30 లక్షలు చెప్తున్నారండి. చాలా రీజనబుల్ రేటు కూడా. మీరు ఎంక్వైరీ చేసి కూడా తీసుకోవచ్చు. నాకు తెలిసి చాలా రీజనబుల్ రేట్ అండి 30 లక్షలు అనేది. 100 ఎకరాలండి టోటల్గా. ఈ ప్రాపర్టీ వచ్చి ఫామ్ ల్యాండ్కి కానీ రీసార్ట్స్కి కానీ పనికొస్తుందండి. బీచ్కి అనుకూలమైన ప్రదేశము, సీకి ఆనుకొని వస్తుంది. మంచి లొకేషన్ అండి, మంచి వాతావరణము, చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ రేటు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూడండి. అంటే కొంచెం ఎక్కువ లెంత్ వచ్చింది. ఈ ల్యాండ్కి చుట్టుపక్కల ఏమేమి పొలాలు ఉన్నాయో, ఏమేమి బీచ్ అంటే ఎన్ని రకాల ప్లేసులు ఉన్నాయో అన్ని వీడియో తీసాను. మీరు వీడియోలోనే పూర్తిగా అర్థమవుతుంది. అందుకని కొంచెం లెంత్ ఎక్కువ వచ్చింది. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియో చూడండి. ఇదేనండి మైపాడు బీచ్. ఈ మైపాడు బీచ్కి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్సే వస్తుంది ఈ పొలము. ఈ పొలానికి మొత్తం టోటల్గా 100 ఎకరాలండి. మా నెల్లూరు సిటీకి ఒక జాతీయ హోదా ఇచ్చిన బీచ్ అండి ఇది. మైపాడు బీచ్ అంటారు. పెద్ద బీచ్ అండి దీనికి. ఈ బీచ్కి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. ఈ మైపాడు బీచ్ కాడైతే 1.5 కోటి అటు చెప్తున్నారండి ఎకరా. కేవలం కొంచెం జస్ట్ ఒక 2 km distance కాబట్టి ఎకరా వచ్చి 30 లక్షలేనండి. చాలా ఫామ్ ల్యాండ్కి కానీ రీసార్ట్స్కి కానీ ఇన్వెస్ట్మెంట్కి కూడా మంచి పర్పస్ అండి. ఈ ల్యాండు చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైటు విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడికి వచ్చి డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని రైతు కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ఇదేనండి నేను చూపించే పొలమేను, బీచ్కి ఆనుకొని వస్తుంది. ఇదేనండి 100 ఎకరాలు మీరు చూస్తున్నదేను. ఇదేనండి ఎకరా వచ్చి 30 లక్షలు చెప్తున్నారు. మీకు వీడియో నచ్చినైతే బేరం రైతు కాడికి వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి. మైపాడు బీచ్కి కేవలం 2 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. నెల్లూరు సిటీకి 25 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. తిరుపతి సిటీకి 136 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. హైదరాబాద్కి 450 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. రాజమండ్రికి 437 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలానికి. చెన్నైకి 176 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ స్లిప్ చేయకుండా. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you sir. ఉంటానండి.